चेल दो फोन हेलो ते कृपूर सरा को जस्ट करा आता आता बोला तुम्हाला काही सांगू शकतो की तुम्हाला जे काही मदत लागली आहे अडिंगनका भेटला ओके ओके लाईक लाईक कार्यक्रमाला नक्कीच कमेंट पे

సూర్యాపేట జిల్లాలోని మూతంకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మిరియాల గ్రామంలో మిరియాల గ్రామానికి ఇప్పటి ఒక పెద్దగా ఉన్న మెంచు చక్రయ్య గౌడిని పదిహేడో తారీఖు సాయంత్రం అత్యంత ఆశ్రయంగా సొంత బంధువులు కుటుంబ సభ్యులైన వారు విశిక్షణ రహితంగా దాడి చేసి ఆశయకంగా అచీవ్ చేయడం జరిగింది ఇప్పుడు వరకు పంతొమ్మిది మంది మీద వాళ్ళు కేసు పెట్టడం జరిగింది ముఖ్యంగా యాక్టివ్ రోల్ తీసుకున్న ముగ్గురు అల్లుళ్ళు ఉప్పలయ్య లింగయ్య వెంకన్న వెనకటి అట్లాగే నరేష్ తో పాటు చాలా యాక్టివ్గా ఉండి వీళ్ళ వెనకాల ఉండి ఒక ప్లా పథకం ప్రకారం ఎంతో పేరు ప్రఖ్యాతులున్న ఈ చక్రయ్య గౌడు గారిని చంపడం పోలీస్ శాఖ చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది ఇటు గవర్నమెంట్ కానీ ఇటు డీజీ గారు కానీ హైదరాబాద్ లెవెల్లో ఉన్న పోలీస్ ఉన్నతాధికారులందరూ కూడా చాలా సీరియస్గా తీసుకుని ఈ యొక్క ఘటనకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే దూరం నుంచి ఎవరైతే ప్లాన్ చేశారో వాళ్ళందరి మీద చాలా కఠినాది కఠినంగా మేము చర్యలు తీసుకుంటాం చాలా త్వరితగతిన వన్ ఆర్ టూ డేస్లో ఇప్పటికే చాలామంది అనుమానితులు తొమ్మిది మంది దాకా మేము అదుపులో తీసుకుని వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేస్తున్నాం ఇంట్రాగేట్ చేస్తున్నాం దీని మీద ఐదు టీములు ఎస్పీ గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో ఐదు టీములు నిరంతరం కృషి చేస్తున్నాయి ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవడం ఒకటి ఏ విధంగా వాళ్ళు ప్లాన్ చేశారు ఏ విధంగా కుట్ర చేశారు ఏ విధంగా చక్కరే గౌడు గారిని హతమార్చాలని ఎప్పటి నుంచి ప్లాన్ స్టార్ట్ అయింది సో ఎట్లా అమలు చేశారనే దాని మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి అత్యంత త్వరితగతిన షీట్ అవుతుందో పాటు వీళ్ళకి శిక్ష పడేలా ప్రాసిక్యూషన్ తరఫున మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం అదేవిధంగా ఈ యొక్క హత్యకు దారి తీసిన అంటే అంతకుముందు ఉన్న కొంతమంది చాలా కార్యకలాపాలు కూడా మా దృష్టికి వచ్చింది ఎస్పీ గారి దృష్టికి ఐజీ నా దృష్టికి చాలామంది ఈ పొలాల అమ్మడాలు కొనటాల్లో జరుగుతున్న దాష్టికాలు దందాలు మా దృష్టికి తీసుకొచ్చారు ఎక్కడా లేని విధంగా తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఇప్పుడున్న ఈ యొక్క కంప్లైంట్స్ వినడం జరిగింది సో అవన్నీ కూడా వన్ బై వన్ ఎంక్వైరీ చేసి దాంట్లో ఉన్న అందరికీ న్యాయం జరిగేటట్టు అవసరమైన కలెక్టర్ గారితో మాట్లాడి చట్టపరంగా న్యాయపరంగా ఎవరెవరికి ఏ విధంగా న్యాయం జరగాలో అన్నీ కూడా చేయడానికి పోలీస్ శాఖ కృషి చేస్తుంది ప్రప్రదంగా ఈ హత్య కేసులు ఎవరైతే ప్రత్యక్షంగా పరోక్షంగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళపై చాలా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇటు గవర్నమెంట్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది సో ఆ నేపథ్యంలో నేను ఇక్కడ పర్సనల్గా ఐదు స్థాయిలో ఈ గ్రామాన్ని సందర్శించి ఆ కుటుంబ సభ్యుల నుంచి అన్ని వివరాలు సేకరించడం జరిగింది ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో పొందుపరిచి మేము కఠిన చర్యలు తీసుకుంటాం జరుగుతుంది అదేవిధంగా కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అంటే ఈ హత్య సంబంధించిన ఒక జాగ్రత్త కానీ ఎలర్ట్ కానీ డైరెక్ట్గా ఇవ్వకపోయినప్పటికీ కొంతమంది ఈ యొక్క దాష్టిగాల్లో ముఖ్యంగా కనకట్టి వెంకన్న వాళ్ళ గణం ఆ గ్యాంగ్ లాంటి టీము ఏ విధంగా తప్పులు చేశారో ఆ తప్పులన్నిటి మీద దర్యాప్తు చేస్తాం మా పోలీస్ ఆఫీసర్లు వాళ్ళ ఉదాసీనత కానీ నిర్లక్ష్యం ఉంటే వాళ్ళకి కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇనీషియల్గా అయితే ఎందుకంటే ఈ యొక్క విషయాలని మా దృష్టికి ఎందుకు తీసుకురాలేదు ఇంత జరుగుతున్నప్పటికీ అనే దాని మీద మొత్తం ఇక్కడ కొంతమంది ఎవరైతే ముగ్గురు నలుగురు ఆఫీసర్లకి నేను పర్సనల్గా మెమోలు ఇవ్వడం జరుగుతుంది తదుపరి ఏమన్నా వాళ్ళు నిర్లక్ష్యం కానీ ఉదాసీమింటే వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇటువంటి సంఘటనలు ఇటువంటి ఇష్యూలు ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి ఇటువంటి సమయంలో ఈ ఇటువంటి సంఘటనలు ఏమాత్రం కరెక్ట్ కాదు వైలెన్స్